ఏంటంటే ఇవాళ ఏమంటానంటే ఎరైటీగా గోంగూర పచ్చిరొయ్యలు ఒక ఎరైటీగా ఉంటుంది, కాంబినేషన్ బాగుంటుంది. ఏంటంటే ఒక రోజు వేసుకున్నా ఒక రోజు నిల్వ ఉన్నా మూడు రోజుల దాకా ఉంటుంది. కాంబినేషన్ చాలా బాగుంటుందమ్మా. గోంగూర పచ్చిరొయ్యలు ఏ క్లాస్గా ఉంటుంది. వండే తీరుంటే వాటికి చాలా ఉంటుంది. ఉప్పు వేసి శుభ్రంగా పసుపు వేసి రోజు నాలుగైదు చేపలు కడుగుతా శుభ్రంగా. పసుపు వేసి ఉప్పు వేసి నాలుగైదు చేపలు కడగాలి. గోంగూర కూడా నీళ్ళలో కడిగితే శుభ్రంగా కడిగి మీ చీపుతో పెద్ద చూడండి అమ్మ, చూసి లైక్ చేయండి అమ్మ, షేర్ చేయండి. మీరు రోజు ఒకటి పెట్టేస్తాం, మీరు మీ చూస్తాం వాళ్ళు చక్కగా ఉప్పు వేసి పిలుస్తున్నాను, చక్కగా ఉంటుంది. చూడండి అమ్మా, నాకు చూసి లైక్ చేయండి అమ్మా, గంట కొట్టండి, కెమెరా ఉంటే పెట్టండి అమ్మా. చూడండి రొయ్యలు కూడా చూడండి అబ్బా. పసుపు వేసి కడగాలి. ఏంటంటే అక్కడి నుంచి అక్కడ శుభ్రంగా కడగాలి, శుభ్రంగా ఐదు చేపలు కడగాలి, నీసు నీళ్ళు పోవాలి. చక్కగా వండినా చూస్తా చూడండి, తింటే అమ్మాగా ఉంటుంది. చూడండి పచ్చిరొయ్యలు చక్కగా ఉప్పేసి అన్నీ పసుపు వేసి శుభ్రంగా కడిగా. గోంగూర కూడా చక్కగా నీళ్ళతో శుభ్రంగా కడిగా, కుక్కర్లో పెడతా బాగా అయిపోతుందని. మిరపకాయలు కూడా దీంట్లో వేసేస్తున్నా. ఏంటంటే ఉడుకుతి, చక్కగా ఉడుకుతి అమ్మా. చూడండి కాంబినేషన్ ఉడికి గోంగూరను పచ్చిరొయ్యలు కాంబినేషన్ చాలా బాగుంటుందమ్మా. ఓ రోజు అయిపోయి రెండు మూడు రోజులు నిల్వ ఉంటుంది. పొయ్యలు ఇస్తున్నా చూడండి అమ్మా. చాలా గోంగూర చాలా టేస్ట్ బాగుంటుంది వండే తీరుంటే అమ్మా. చూడండి అమ్మా, నాలుగు కూరలు వచ్చేదాకా ఈ ఇద్దామమ్మా. నాలుగు కూరలు వస్తే చాలే. గోంగూరలు కొద్దిగా చాలే, ఉడుకుతుంది కుక్కర్లో మూడు నాలుగు విజిల్లు వస్తే చాలు, అదే ఉడుకుతుంది. చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి అమ్మా. అన్నీ నేను చేసిన చూడండి అమ్మా. నూనె పోతున్నా అంటే గోంగూర తిరగమొత్తాం కదా, దాంట్లో పెడదు, తక్కువ వేసినా పర్వాలా అమ్మా. అది ఉల్లిపాయలు చిలుకలు చిలుకలు కోసా బాగుంటాయని రోడ్డు రోడ్లో నూరే అనమాట. అల్లం ఎల్లుల్లిపాయలు జీలకర్ర అన్నీ మొత్తం నోట్లో వేసి రూలే, మిర్చి లేకుండా రోట్లో శుభ్రంగా నలగొట్టా అనమాట. చూడండి అమ్మా, ఉల్లిపాయ చక్కగా వేగిందమ్మా. మసాలా అల్లంలో ఎల్లుల్లిపాయ నూరిన వేసేస్తా, ఇది కూడా వేగాలి కదా. అల్లం ఎల్లుల్లిపాయలు జీలకర్ర కూడా నూరాను, రోట్లో వేసి నూర, మిర్చిలు ఇలా రో రో రోలే ఎక్కువ వాడతా నేను, మిర్చి లేను ఏమ్మా. రోలుతోనే రుచి వస్తుంది బాగా.
అన్నీ తాలింపులు వేస్తా అన్నీ మొత్తం, కరివేపాకు అంతా మొత్తం. చూడండమ్మా, ఇదిగో రొయ్యలు పచ్చి రొయ్యలు చక్కగా పసుపు ఉప్పు వేసి కడిగే శుభ్రంగా చక్కగా ఏగిపోయినాయి. వేసేస్తున్నా. కేజీన్నర తెచ్చాడు, మొదలు ముప్పై కేజీలు ఉంటాయేమో. ఒలిచినందుకు అక్కడే ఎంత తీసుకున్నారో మరి. మా వాడు ఏది కావాలంటే తెస్తాడమ్మా, అదేం లేదు. అంటే అందరికీ ఇష్టమే పిల్లలు అందరూ మేము అంతా తింటాం రొయ్యలు. గోంగ గోంగూర రెండు రోజులైనా ఉంటుంది, ఇదేం అవదు గోంగూర అమ్మా. ఆ నీసు నీళ్ళు అంతా ఎగిరిపోవాలి. సన్న సెకలు పెడితే ఆ నీసు నీళ్ళు అన్నీ ఎగిరిపోతాయి. చూడండి అమ్మా, నీసు నీళ్ళు అంతా ఎగిరిపోతాయి. రొయ్యల్లో నీసు నీళ్ళు అంతా వచ్చేస్తుందో చూడండి చక్క. అది సన్న శాఖ చక్క నీసు నీళ్ళు అంతా వచ్చేదాకా చూడండి అమ్మా. రొయ్యలు గోంగూర పెద్ద ఫేమస్ అమ్మా, చాలా బాగుంటుంది. ఒక రోజు నెల ఉన్న రెండు రోజులైనా మూడు రోజులైనా వేసుకోవచ్చు, బాగుంటుంది అన్నమాట. బాగా ఇదిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి అమ్మా. అన్నీ చూడండి, నేను ఎట్లా ఉంటున్నానో ఏంటో అది మరి అన్నీ వివరంగా చూసి అది చూస్తున్నారు కానీ లైక్లు చేస్తలేదమ్మా, సబ్స్క్రైబ్ చేస్తలే, అది చూస్తున్నారు కానీ అమ్మా చూడండి. చూసావా నీసు నీళ్ళు అంత అటు వచ్చేస్తాయో, అటు ఊరకాయ అన్నమాట. అటు ఊరాలి అవన్నీ మొత్తం ఊరినాక అప్పుడు వేస్తా. ఆహా, రొయ్యలు వేసాను కమ్మన వస్తున్నాయమ్మా. చూసారమ్మా, ఆ నీళ్ళన్నీ ఎగిరిపోవాలమ్మా. ఏం ఎసరక్కర్లా, చక్కగా ఏపాలి. ఇందులో గోంగూర ఇది కూడా వేస్తుంది, గోంగూర కోత వస్తుంది చూసారా? అన్నీ మొత్తం ఇది అయ్యేటప్పుడు గోంగూర అయిపోతుంది. చక్కగా నీళ్ళన్నీ ఎగిరిపోవాలి. నీళ్ళన్నీ ఎగిరిపోతే అప్పుడు రొయ్య బాగుంటుంది అన్నమాట. అబ్బా గుమ్మలాడిపోతుందమ్మా వాసన. చక్క ఏగుతుంది, రొయ్య ఉడుకుతుంది అనమాట చక్క. ఇంట్లో ఉప్పు కారం వేసేస్తే రొయ్యకి పడుతుంది కదా, బాగుంటుంది. గోంగూరలో కూడా తాల్పు గో గోంగూరలో కూడా వేయాలి కదా, అప్పుడు కొద్దిగా తగ్గించేద్దాం దీంట్లో అమ్మా.
గోంగూరలో గోంగూర కాదు కారం ఎక్కువ పడుతుందమ్మా. నీకేం తర్వాత చూసి గోంగూరలో కూడా కొద్దిగా వేద్దాం, కారం ఎక్కువ పడుతుంది. ఆహా, అట్లా రావాలి. పసుపు కూడా కొద్దిగా వేద్దాం. పసుపు రొయ్యలో పసుపు వేసే కదా, కడిగా పసుపు వేసి కడిగాను, కూరలో కూడా వేద్దాం. అది ఆహా, చక్కగా ఉడుకుతుంది. ఇంకా గోంగూర కూరలో చేసి మసాలా కూడా వేసేద్దామమ్మా. మసాలా అన్నీ నూరుకున్నట్టు పెట్టుకున్నాను. ధనియాల పొడి, ధనియాల పొడి మధ్య గోంగూరలో కదా ఉండి గోంగూర జీలకర్ర పొడి. గోంగూరకు మంచి ఘాటు ఉండాలమ్మా. కొద్దిగా వేసుకో, చేస్తానికి ఎక్కువ అక్కర్లేదు. ఇది లొంగాయలు దాచిన ఇవి అవన్నీ మొత్తం నూరేసాను అనమాట. పర్వాలేదు మొత్తం నూరేసా. అబ్బు చాలా బాగా చూసారా, ఇప్పుడే తెంపుద్ది అయిపోతుంది వాసనకి. అబ్బా, ఇప్పుడు రొయ్యలు పడుతుంది చక్కగాను, గోంగూర కూతలు వచ్చేస్తున్నాయి. అది ఇది ఉడుకుతూ ఉంటుంది, అది పెడతా చిన్న సగం ఇది ఉడుకుతూ ఉంటుంది. గోంగూర చూస్తా, గోంగూర దగ్గరికి వెళ్తున్నా. చక్కగా ఉడికిపోయింది కూర కూడా, రొయ్యలు కూడా చక్కగా ఎగిరిపోయింది. చక్కగా ఇదిగో చూసుకోండి, చక్కగా ఎగిరిపోయింది. మసాలా వేసి అంతే చక్కగా ఎగిరిపోయింది. గోంగూర రుబ్బుతా ఇక ఉప్పేస్తున్నానమ్మా. అది సాల్పు దాంట్లో వేసాం కదా, సాల్పతి మళ్ళీ వేసుకోవచ్చు. గో గోంగూర ఎక్కువ పడుతుంది అనుకుంటా, చాలా సాల్పతి వేసుకోవచ్చు. ఇదిగో కారం, గోంగూరలో కారం ఎక్కువ ఉండాలి అమ్ము. పచ్చిమిరకాయలు వేసాం కదా చాలా ఘాటు అన్నిట్లో ఈ ఘాటు బాగుంది, రొయ్యలు ఘాటు, రొయ్యలు ఘాటు బాగుంది. ఆహా, రొయ్యలు అవి మిరపకాయలు పచ్చిమిరపకాయలు అన్నీ మొత్తం చక్కగా ఉడికిపోయింది, చక్కగా నలిగిపోయింది. ఒక నీళ్ళు కానీ ఉంటే గోంగూరలు వంచేసుకుని కూరలో కలుపుకోవచ్చు. చక్కగా నలిగిపోయింది, చక్కగా నలిగిపోయింది. ఇది వేస్తానమ్మా, తిరుగుమ, ఇది తిరుగుమ చేస్తా. ఆహా, కారం ఉప్పు అంతా సరిపోతుందమ్మా, ఏం డోకా లేదు. మంచి వరగానే ఉంటుంది. ఏంటంటే కారం ఎక్కువ దాంట్లో కూడా ఎక్కువ వేసా, దీంట్లో పచ్చిమిరకాయలు, దీంట్లో గోంగూరలో కూడా వేసే కారం చాలా బాగుంటుంది అమ్మా. చూడండి అమ్మా, అబ్బా అబ్బా వాసన పగిలిపోతుంది ముక్కళ్ళు, అసలు ఎప్పుడు తిందామా అనిపిస్తుంది. ముక్కలు మటుకు వాసన పగిలిపోతుంది. బాగా పచ్చగా లేదు, బాగా కూర లేదు చూడు, సరి సరిపడిగా ఉందమ్మా, చక్కగా ఉంది. చూసారా? తిరుగుమూత వేస్తానమ్మా, తీసేస్తా, తిరుగుమూత వేస్తా, అన్నం పెట్టుకుంటానమ్మా. ఇక తాలింపు పెడతా చక్కగా మూడు పెట్టి దీంట్లో నూనె కూడా ఎక్కువ పడుతుంది. గోంగూర కాదు, రొయ్యలు కాదు, దాంట్లో తక్కువ, గోంగూరలు ఎక్కువ పడుతుంది. గోంగూరలో అమ్మా కాగల ఏ అన్న చూడు, చెట్లు చెట్లు ఆవాలు ఎక్కువ ఉన్నాయమ్మా. జీలకర్ర రెండు మెంతి గింజలు అయినమ్మా, టేస్ట్ బాగుంటుంది. ఎక్కువ ఎక్కువ రెండు చేస్తానికి చాలా టేస్ట్ బాగుంటుంది అమ్మా. ఎండుమిరపకాయలు గిల్లైందమ్మా, ఎండుమిరపకాయలు ఇదే టేస్ట్ బాగుంటుంది. దాంట్లో కరివేపాకు ఎండుమిరపకాయలు వేసాను, చక్కగా వేగుతున్నాయి అమ్మా. కరివేపాకు కూడా వేస్తా. ఏగాలి, బాగా ఏగాలి, చెట్లు చెట్లు ఆడాలి. ఆహా ఆహా అబ్బా ఏం మోతమ్మా, గుమ్మ గుమ్మలాడిపోతుంది వాసన. ముక్కలు పగిలిపోతున్నాయి అమ్మా, ముక్కలు పగిలిపోతున్నాయి. అబ్బా ఆహాహా నువ్వు వేసుకో నా శనివారం. చూసారమ్మా, ఇది అన్న తింట, వాసన ఒంట్లో పోతుంది అన్న తింట. కానీ ఎంత మాగితే అంత టేస్ట్ వస్తుందమ్మా. రొయ్యల చక్కగా వేగింది రొయ్యలు చూసుకోండి. అబ్బా అన్నీ సరిపోయింది, ఉప్పు అంతా సరిపోయింది. ఎంత కాంబినేషన్ బాగుంటుంది అనమాట. ఇది ఉప్పు అంతా సరిపోయిందమ్మా, ఆగలేను. కానీ నిల్వ ఉంటే చాలా బాగుంటుంది అనుకో. ఇవాళ కానీ రేపు కానీ ఎల్లుండి కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వాసన ఉండలేక ముద్ద అన్న తినేస్తా ఉడుకుడుగాను. అమ్మా చూసి అమ్మా లైక్ చేయండి అమ్మ, షేర్ చేయండి అమ్మ, గంట కొట్టండి అమ్మ, కెమెరా ఉంటే పెట్టండి అమ్మ, సబ్స్క్రైబ్ అంటే చేయండి అమ్మ. మర్చిపో మాకు బాబాయ్ ఏది కావాలంటే రోజుకో వంట రోజుకో ఒకటి వండుతున్నాను అమ్మా. చూ చూసి అమ్మ, చూసి చక్కగా చేయండి అమ్మ, చూస్తాం కాదు నాకు చేస్తే నాకు వచ్చారు వస్తుంది అమ్మ. చేసి చేయండి అమ్మ. మొత్తాన్ని తినొత్త కాలు చేతులు కడుక్కుని చెమట పట్టేసిన పై కడుగుని అమ్మ.
రొయ్యలు వేసే రొయ్యలు గోంగూర ఏకల వాసన గుమగుమలాడిపోతుంది. అన్నం పెట్టినట్టున్నానమ్మా చూడండి, ఏ క్లాస్ కొడుతుంది, ఏం చెప్పండి అసలు. రొయ్యలు గోంగూర కాంబినేషన్ బాగుంటుంది అనమాట అమ్మా. చూడండి బాగుంటుంది. అబ్బా బాగా మసాలా వేసి బాగా ఘాటుగా ఉండండి అమ్మా. గోంగూర కదా, మిరపకాయలు ఇట్లా తినండి, నూనె అంతా దిగిపోతుంది అమ్మా. అబ్బా ఆహా, అసలు కాంబినేషన్ గోంగూర ఇది ఏ క్లాస్ ఉంటుంది, ఏమని చెప్పను. ఆహా అబ్బా ముద్దుగోర తిన్నాను. ఏమని చెప్పనమ్మా, మొత్తిన్నోళ్ళు ఇంకో ముత్తింటారు. చాలా బాగుంది. నూనె కూడా ఎక్కువ పోసాను కదా, జారిపోతుంది నోట్లో పెట్టుకోగానే. బాగుందన్నమాట. మీరు కూడా వండుకు తినండి అమ్మా. ఎంత ఇదిగా ఉందో, ఎంత కమ్మ ఉందనుకున్నా. ఈ గోంగూర రెండు రోజులు అయినా ఉంటుందమ్మా, అయ్యేది కాదు, రెండు రోజులు నిల్వ ఉన్న కొద్ది ఇంకా టేస్ట్ బాగుంటుంది అమ్మా, చాలా బాగుంటుంది. అబ్బా కాంబినేషన్ చక్కగా సరిపోయిందమ్మా. తర్వాత చారు పోసుకుంటా. ఈ చారు కూడా నిన్న ఇది చేసాము, నైట్ దాకా ఇది ఇది చేసా. ఇది శనగలు తెచ్చేసి వినాయకుడు ఇద్దామని నాలుగైదు చేపలు శుభ్రంగా కడిగేసేసి, నాలుగైదు చేపలు కడిగి శుభ్రంగా కడిగి ఉడకబెట్టా. ఉడకబెట్టి కాస్త నీళ్ళు పోసా. నేను నీళ్ళు పోసినాక ఉడికిన తర్వాత వంచేసా. వంచేస్తే ఏం మిషమిళ్ళు అవి పోతాయని నేనేం చేశాను, అవి వంచేసి మళ్ళీ చారు కాసా. ఉలవచారు ఉన్నట్టు ఉన్నాయమ్మా, సేమ్ డీటెయిల్గా ఉలవచారు ఉన్నట్టు చాలా బాగున్నాయి. మీరు కాసుకుని చూసుకొని ఎట్లా ఉన్నాయి మీరు చెప్పండి. సత్యనారాయణ అంటారు ఏ తోలుతో తోలు పారేయకూడదు, అన్నీ పారేయకూడదు, అన్నీ తినాలి అది అంటున్నారు కదా. చాలా బాగుంటాయి అమ్మా, మీరు తిని చూసి తినాక చెప్పండి, బాబా ఇట్లా చేశాడు, నేను పోనీయకూడదు ఇట్లా చేశాడని. ఎంత చేసుకుంటే ఏంటో చూడండి అమ్మా. రొయ్యలు కూర కదా దాంట్లోనే ఎక్కువ తినేసా. చారు కూడా టేస్ట్ చూద్దామని ఇది కూడా టేస్ట్ ఉలవచారులో ఉంటాయమ్మా రెండునా. అబ్బా టేపు కూడా వచ్చేసింది. గోంగూర రొయ్యలు చాలా బాగున్నాయి అమ్మా, తిన్నకొని తినబుద్ధి అయిపోయింది. అబ్బా చాలా బాగుంటాయి అమ్మా. అయ్యా ఏంటంటే ఏది పోనివ్వను నేను అన్ని మొత్తం. అసలు ఏదైనా సొరకాయ కూర ఉన్నా తొక్కలు పచ్చడి చేసేస్తా, బీరకాయ వండినా బీరకాయ తొక్కలు చేసేస్తా. ఏం పోను, మిటమిన్లు ఐరన్ అన్నీ ఉంటాయి అంటున్నారుగా. గోంగూర తింటే ఐరన్ అంటగా బాగుంటుంది అంటగా, అందుకునే ఏం పోను నేను శుభ్రంగా చేస్తా. అబ్బా ఆహా, అబ్బో చాలా కమ్మగా ఉన్నాయమ్మా. మీరు కూడా చూడండి ఎంత చేస్తున్నాయో, చాలా బాగున్నాయి. చూసి టేస్ట్ ఎట్లా ఉందో చూసి అమ్మా లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి. వీడియోలో చూడండి ఏం చేశాను ఏంటి అన్నీ మొత్తం. ఏం పాలు ఏం కొంటే సింపుల్గా చేసేసాను అనమాట. ఏం పోదు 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 సింపుల్ అమ్మ చేసుకోండి. షేర్ చేసి గంట కొట్టండి, లైక్ చేయండి అమ్మ. Thank you, thank you. మరి రేపు పొద్దున్న కలుస్తాను.